ఇన్ని ఇన్ని ఏళ్ళు ఇంత టైము పట్టడానికి కారణం ఏంటి గారు రెండే విషయాలు సార్ ఒకటి ఇస్ ఎ బిగ్ ఫిల్మ్ ఇంకొకటి ప్యారలల్గా ఆయన పాలిటిక్స్లో ఉంటాం తర్వాత తర్వాత ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దాంట్లో పింక్ అనే ఒక సినిమాని రీమేక్ చేశారు వకీల్ ఎల్ సాబ్ అని ఒక థర్టీ డేస్ ట్వంటీ ఎయిట్ డేస్ థర్టీ డేస్లో అయిపోయింది ప్యారలల్గా రెండు మొదలు మొదలుపెట్టాం తర్వాత రెండో సినిమా కరోనా వచ్చింది కరోనా వచ్చి లాక్డౌన్ అయింది ఆ తర్వాత చూస్తే భీమ్లా నాయక్ స్టార్ట్ అయింది రెండు పేర్లగా చేశారు తర్వాత కళ్యాణ్ గారికి కూడా కరోనా వచ్చింది అప్పుడు రికవర్ అవ్వడానికి టైం పట్టింది తర్వాత టైం అయింది దాన్ని ఫినిష్ చేసాం తర్వాత మా సినిమానే చేశారు ఒక ఒక ఫ్రీ క్లైమాక్స్ ఒక్క సీక్వెన్స్ యాభై అరవై రోజులు చేశాం చాలా రోజులు చేశాం ఆ తర్వాత ఇట్లా టైం పడడం వల్ల సర్వేళ్ళు ఆ తర్వాత ప్యారల్గా ఓకే ఉస్తాద్ అదే ఓజీ ఓజీ కూడా ప్యారల్ స్టార్ట్ అయింది ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది ఎలక్షన్కి వెళ్ళారు ఇవాళ వన్ ఇయర్ అయిపోయింది రోలింగ్ చేశారు సో ఈ సినిమాకు టైం తీసుకు స్క్రిప్ట్ వైజ్ టైం తీసుకుంది ఒకటి ఇంకొకటి ఒక విధంగా పేరలకి తక్కువ టైంలో అన్ని రోజులు ఫుల్గా ఈ సినిమానే ఉండ ఉండలేరు కదా టైం ఒకేసారి ఒక రెండు నెలలు డే సినిమా చేసేసి అయిపోయే సినిమా కాదు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాహుబలి తీసుకోండి ప్రభాస్ తర్వాత రాణా ఫైవ్ ఇయర్స్ వేరే సినిమా చేయలేదు కదా అవును చేయలేదు కదా అవును ఇప్పుడు త్రిపుల తీసుకోండి రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు వేరే సినిమా చేయలేదు కదా అనికల్ల మరి అవి ఇట్లా ఇది పాలిటిక్స్ రావడం కరోనా రావడం వల్ల కూడా ఎక్కువ లేట్ అయింది పై వేళలు రెండు మూడు సినిమాలు కూడా అనిపిస్తుంది అదే కనుక కరోనా రాకుండా పాలిటిక్స్కి వెళ్ళకుండా ఆ సినిమాల్లాగా కంటిన్యూగా టూ ఇయర్స్ మేబీ ఇన్ని సంవత్సరాలుగా టూ ఇయర్స్ అయిపోయేది అవును ఇంతవరకు కళ్యాణ్ గారి ఇటువంటి టైప్ ఆఫ్ సినిమా ఇంతవరకు చేయలేదు కదా లైఫ్లో పైగా ప్యాన్ ఇండియా సినిమా అసలు చేయలేదు కదా ఇక్కడ తెలుగు సినిమా రాష్ట్రం వదిలి డబ్బింగ్ చేసి టీవీల్లో సోషల్ మీడియా ఇంటర్నెట్ ఇంటర్నెట్లో వచ్చి ఉంటాయి కానీ డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళిన సినిమానే లేదు కదా దిస్ ఇస్ ద ఫస్ట్ ఫిలిం అవును అందుకని ఆయన కూడా మేము మేము అనవసరంగా కాదు నాకు ఇష్టమని నేను పాన్ ఇండియా ఎప్పుడైతే అనం చేసే ఆయనకి రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోయింది ఎందుకంటే రేపు పాన్ ఇండియా అని పెట్టి సినిమా బాగాలేకపోతే ఉన్న పేరు కూడా పోది కదా అవును కదా అందుకని ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది అదే ఇప్పుడు ఇందులోని ఒక బ్రహ్మ పదార్థం లాంటి ఒక కంటెంట్ అలా బ్యాలెన్స్ ఉండిపోయిందండి క్రిష్ ఎందుకు ఈ ప్రాజెక్ట్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు సరే ఇప్పుడు చాలా మీరే ఫస్ట్ ఇప్పుడు అడిగారు ఎందుకు ఇంతకాలం అయిందని అంత లాంగ్ పీరియడ్ అయిన తర్వాత తర్వాత కూడా మన ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత ఎప్పుడు కంప్లీట్ అవుతుంది కూడా అంతే చెప్పలేని పరిస్థితుల్లో అంచనా లేదు సో ఎవరైనా సర్వేలు ఉండదు కదా దానికి కంపెనీ ఉంది దాని పార్ట్నర్ ఉన్నారు ఉన్నారు తను వేరే కమిట్మెంట్ ఉంది అందుకని ఫ్రెండ్లీగానే వెళ్ళిపోయారు కానీ వేరే ప్రాబ్లం లేదు అదే ఇబ్బందులు ఏం రాకుండానే ఆయన ఆయన సర్వైవల్ కోసం వెళ్ళిపోయారు బయటకి అంటే మరి సర్వైవల్ అంటే మీరు ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు టైం పట్టింది జూనియర్ ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్ అంత సినిమా అంత ఆగారు బాహుబలికి హీరో కాదు కదా డైరెక్టర్ అన్న తర్వాత కదా ఇప్పుడు ఎవరికైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ మధ్యలో కూడా ఆయన కూడా సర్వైవల్ కోసం సినిమా చేద్దాం కొండపల్లెం సినిమా చేశారు నిజమేది నాకు కూడా ముందు నేను అప్పుడు లాక్డౌన్లో చెన్నైలో ఉన్నాను నేరుకెళ్ళి కళ్యాణ్ గారి రిక్వెస్ట్ చేశారు సరే వెళ్ళారు సార్ అందరు టెక్నీషియన్స్ విన్నారు సార్లు ఏం సరే చేసుకోమన్నారు ఆయన అదే దట్ ఈస్ అ ఫ్యాక్ట్ అదేలేండి అదే ఈ సినిమాకి మీరు వేసిన సెట్లు కానీ లేకపోతే మీరు చేసిన షూటింగ్ లొకేషన్స్ బాగా హై ఎక్స్పెండిచర్తో చేసినట్టుగా ఉన్నారు కదా మీరు అవునండి డెఫరెంట్ న్యాచురల్గా ప్రీంటి ఫిల్మ్ అనేలోకి ఏదైనా సరే ఆ రోజులు తీసుకెళ్ళాలంటే సెట్స్లోనే తీయాలి వేరే రేపు షూటింగ్ కాబట్టి డేట్ ఇస్తే ఇలా బిల్డింగ్లో చేయలేం కదా అదే వన్ ఆఫ్ ద రీజన్ సెట్ రెడీ అవ్వాలంటే వన్ మంత్ టూ మంత్స్ టైం పడుతుంది ఇది ఒక అంటే ఇప్పుడు పార్ట్ వన్లో రాలేదు దర్బార్ సెట్ ఒకటి మేము ఢిల్లీ వెళ్ళి రెడ్ ఫోర్ట్లో ఉన్న ఫోటోలన్నీ తీసి ఒరిజినల్ దర్బార్ ఎలా ఉందో దాంట్లో అలాగే వేసాం కానీ దీంట్లో ఎక్కువ పోర్షన్ లేదు దీంట్లో లేదు పార్ట్ లో వస్తుంది అలా చేసాం అట్లాగే గోల్కొండ నవాబు క్యారెక్టర్ ఉంది ఆయన ఆయన ఎలా ఉంటాయి చాంబర్లో ఉంటారు అలాగే అట్లాగా మచిలీపట్నం ఇండియాలో రెండే రెండు హార్బర్స్ ఉన్నప్పుడు సెవెంటీన్త్ సెంచురీ ఒకటి సూరత్లో గుజరాత్లో ఇంకోటి మన బందర్లో బందర్ అనే పేరు ఎందుకు వచ్చింది ఎవరికి తెలియదు అసలు బందర్ అనేది ఫ్రెంచ్ పోర్చుగీస్ పోర్చుగీస్లోనా పోర్ట్ అండ్ బందర్ అంటారు ఓ పోర్ట్ అందుకని బందర్ బందర్ వాల్టేర్ అని విశాఖపట్నం అని ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కదా బ్యాక్గ్రౌండ్ అట్లా కొన్ని వాడుకలు అలాగే ఊర్ల పేరు అయినాయి సో మచిలీపట్నం పోర్టు సెట్ చేయడం కానీ ఇప్పుడు మీ సినిమా చూస్తే షాక్ అవుతారు అసలు దీన్ని కోర్టుని ఎలా క్రియేట్ చేసి అలా తీసారని అలా అలాంటి సినిమాలు ఉన్నాయన్నమాట చార్మినార్ కూడా ఒరిజినల్ సైజ్ చార్మినార్ సెట్ చేసాను చాలా అసలు ఒరిజినల్ సైజ్ అంటే అసలు యోగో అసలు ఎంత ఇయర్స్ ఎన్నలు పెట్టింది సార్ మీకు అది అది అయింది ఒక టూ మంత్స్ మంత్స్ అయింది టూ మంత్స్ అయింది అంటే యాక్చువల్గా రామోజీ ఫిలిం సిటీలో వేద్దాం అనుకున్నాం సరే అక్కడ కాస్ట్ ఎక్కువ అదేదని అని ఒక ప్లేస్లో చేసా బాచ్పల్లిలో ఓకే ఓకే ఈ మొన్న ట్రైలర్ వచ్చిన తర్వాత అసలు సినిమా అంటే ఈ సినిమా ఎక్కడుంది ఏ దశలో ఉంది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఎప్పుడు వస్తుంది అని అభిమానులు అసలు చాలా ఆందోళన పడ్డారు అనుకోండి అండ్ ఇండస్ట్రీకి ట్రేడ్కి కూడా తెలియదు మీరేమి అంత పెద్ద మాట్లాడే అందరిని కలిసే మనిషి కాదు మీరు అవును ఈ గ్యాప్ లేకపోతే ఈ జాప్యాన్ని మీరు ఒక ట్రాడర్గా ఒక బిజినెస్ మ్యాన్గా దీన్ని ఎట్లా హ్యాండిల్ చేశారు నాకు ఇది బడ్జెట్ మీద చూపి నాకు ఉంటుందండి నాకు నాకు కాన్ఫిడెన్స్ ఉందండి మిగతా వాళ్ళకి తెలియదు అంతే చూసేవారుగా అన్నారు అందు ఇప్పుడు ఎప్పుడు ఐదేళ్ళు అయిపోయింది ఆ సినిమా ఏ ఉంటుంది ఈ పాత సినిమాలో ఉంటుంది ఇలా ఎలా ఉంటుంది అని అసలు దానికంటే ముందు మీడియానే అసలు ఇది రాదు ఆగిపోయింది అని తర్వాత ఇంకా ఆయన పాలిటిక్స్లో ఉండడం వల్ల ఇంకా ఆపోజిట్ వాడు ఇంకా విధ విధంగా మొన్న ఈ మధ్య అయితే ఒక వ్యక్తి చెత్త సినిమా దాన్ని హైప్ చేస్తున్నారని అని ఇట్లా రకరకాలుగా వచ్చేది ఎవరు ఏమన్నా ప్రాడక్ట్ వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడతారు మేము కామ్గా ఉన్నాం ఇది చాలా నిలకడైన మనిషి మీరు హైట్ తక్కువ కానీ కరేజ్ మాత్రం మీకు చాలా ఎక్కువ కదా ఇప్పుడు మనం ఇటు మొదలు పెట్టాము అది సంపూర్ణంగా పరిపక్వ ప్రాపర్గా తీసుకురావాలి కానీ మన కంగారు పడినా టెన్షన్ పడినా లేకపోతే ఏమైనా యూజ్ లేదు కదా నేను ఇప్పుడే కదా ఎప్పుడైనా సరే చేసేదాన్ని క్వాలిఫై ప్రాపర్గా చేయాలి క్వాలిటీగా చేయాలి అనేది చిన్నది ఏజ్ చేసినా క్వాలిటీగా చేయాలనుకుంటాను అదే అంతే అదే ముఖ్యం అదే అప్పుడు అప్పుడే మాట్లాడుతుంది మన సినిమానే మాట్లాడుతుంది కదా కరెక్ట్ కరెక్ట్ అదే ఇప్పుడు మరి ట్రైలర్ వచ్చేకి అందరికీ అర్థమైంది అవును ఈ సినిమా ఏంటి అని అసలు మొత్తం మిలియన్స్ అండ్ మిలియన్స్ వ్యూస్ అసలు షాక్ అనమాట అందరికి మీకు ఎలా అనిపించింది సార్ ఇన్నాళ్ళు వెయిట్ చేసి అంటే మీకు తెలిసి అనుకోండి మీరు ఇప్పుడే అన్నారు దాని క్వాలిటీ ఎలాగొస్తుంది అని అంటే ఇది కనెక్ట్ కనెక్ట్ అవుతారు ఖచ్చితంగా నచ్చుతుంది ఎంజాయ్ చేస్తేనే ఎక్స్పెక్ట్ చేస్తే అదే జరిగింది అదే జరిగింది అదే జరిగింది ఆ రోజు ట్రైలర్ రిలీజ్ లో కూడా థియేటర్లో అదే అడిగాను మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇప్పటి వరకు అవును అని అడిగాను సార్ మీకోసరం ఐదు సార్లు చూస్తాం సార్ అన్నారు సినిమా కోసం చూస్తారు మీ గురించి కామెంట్లు కూడా అలాగే పెట్టారు అందరు మా హిట్ టీవీ మేము ఇచ్చిన రివ్యూలో కింద నిర్మాత రత్నం గారికి మంచి జరగాలి ఆయనకి మంచి సక్సెస్ రావాలి అని చెప్పి అంటే నేను ఎప్పుడు సరే సార్ సినిమానే శ్వాసగా సినిమానే డ్రీమ్గా సినిమానే అలాగే ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేశాను నాకు వేరే బిజినెస్లు లేవు వేరే వ్యాపకాలు లేవు వేరే డైవర్షన్ లేవు ఒకవేళ ఏదైనా చేస్తే ఒకప్పుడు ఫిలిం ఫిలిం సిటీ రామోజరావులాగా అలాగా నాకు వేరే థాట్స్ ఉన్నాయి అలా చేద్దాం అనుకున్నాను కానీ ప్రాక్టికల్గా అప్పుడు నాకు సైటు అక్యూర్ చేసి ఇచ్చేవాళ్ళు చెన్నైలోనే శ్రీ దగ్గర అక్కడ చేద్దామని అనుకున్నాను తర్వాత ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు సీఎం కొన్నప్పుడు నాకు వైజాగ్లో లెటర్ కూడా రాసిచ్చారు కానీ నేను మూవ్ చేయలేదు ఏ అంటే మళ్ళీ వెళ్ళి ఆ సైట్ ఇది గవర్నమెంట్ ఇది ఇవ్వచ్చని ఎంఆర్ఓలు అని అడిగి తిరిగి చేయాలి అలా వదిలేసాను కానీ డ్రీమ్ ఉంది అలా చేద్దామని ఓకే చేయాలి అలాగే సినిమా కోసం లేటెస్ట్ టెక్నాలజీ చాలా ఇంట్రడ్యూస్ చేశాం గ్రాఫిక్స్ ఫస్ట్ హాంకాంగ్లో చేసాం తర్వాత ఫస్ట్ టైము మేకప్ ని తీసుకొచ్చాం భారతీయుల్లో ఫస్ట్ టైం ఫారిన్ ని ఇండియన్ స్క్రీన్ లో భారతీయుల్లోనే యూజ్ చేశాం తర్వాత మర్చిపోయారు అందరూ అన్ని సినిమాల్లో యూజ్ చేశారు అట్లాగూ ఎప్పటికప్పుడు ఇప్పుడు ఈ సినిమాలో కూడా కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత సెకండ్ హాఫ్ మొత్తం మేము మంగళగిరిలో తీసాం అసలు రేపు సినిమా చూస్తే మొన్న మాట వినాల సాంగ్ చూశారు కదా ఆ సాంగ్ ని ఎలా ఉంది ఎక్కడ ఎక్కడ తీశారు ఎవరికి తెలియదు మా ఫారెస్ట్లో ఎక్కడ ఉన్నట్టుంది కానీ అది మంగళగిరిలో చిన్న షేడ్ లో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి